ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల మీకు ఎలా అయితే సజెషన్లోకి వీడియో అనేది వచ్చిందో అలాగే అందరికీ వెళ్ళాలి. సో మీరు చేయకపోవడం వల్ల వీడియో అనేది సజెషన్లోకి వెళ్ళదన్నమాట. ఓకే, సో అందుకే అందరికీ రీచ్ అవ్వడం కోసం మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ లైక్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నాను. ఓకే, సో పిఎల్సికి సంబంధించినవి చేస్తాను, విఎఫ్డికి సంబంధించిన, హెచ్ఎంఐకి సంబంధించినవి కూడా చేస్తాను రానున్న రోజుల్లో. కానీ కావాల్సింది ఏంటంటే మీ నుంచి సపోర్ట్ అనేది కావాలి. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే power return alarm with plug-in relays. Plug-in రిలేస్ని ఉపయోగించుకొని పవర్ రిటర్న్ అలారం సర్క్యూట్ని ఏ విధంగా చేయాలి, వైరింగ్ చేయాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. లాస్ట్ వీడియోస్లో నేను మీకు ఏం చెప్పాను, పవర్ రిటర్న్ అలారం సర్క్యూట్స్ని వైరింగ్ చేసాం. దాన్ని ఏ వచ్చిన ప్రతిదానికి వైరింగ్ చేసాం. సో ఆ మాన్యువల్గా ఎలా రీసెట్ చేయాలి, ఆటోమేటిక్గా ఏ విధంగా రీసెట్ చేయాలి, సెలెక్టర్ స్విచ్ ద్వారా ఏ విధంగా మనం ఆఫ్ చేసుకోవాలి అనే దాని గురించి ప్రతి దాని గురించి 3 వీడియోలు చేసాము. ఇది 4వ వీడియో అనమాట. ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ సర్క్యూట్ అనేది నేర్చుకోవడానికి ట్రై చేయండి. అందులో ఎటువంటి కష్టం ఏం ఉండదు, ఒక 5 నిమిషాలు అంతే. సో అదే మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఓకే
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ప్లగ్ఇన్ రిలేస్ను ఉపయోగించుకొని పవర్ రిటర్న్ అలారం సర్క్యూట్ని ఏ విధంగా వైరింగ్ చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. లాస్ట్ వీడియోస్లో నేను మీకు చెప్పాను, మినీలెక్ ALUD2ను ఉపయోగించుకొని పవర్ రిటర్న్ అలారం సర్క్యూట్ని చెప్పాను. అలాగే దాంట్లో సెలెక్టర్ స్విచ్ను ఉపయోగించుకొని చెప్పాను, దాన్ని ఏ విధంగా ఆటోమేటిక్గా రీసెట్ చేయాలో చెప్పాను, మాన్యువల్ రీసెట్గా ఏ విధంగా చేయాలో చెప్పాను. ఇవన్నీ నేను మీకు చెప్పాను. ఇప్పుడు నేను మీకు ప్లగ్ఇన్ రిలేస్తో ఏ విధంగా చేయాలో చెప్తాను. ముందుగా నేను 4 ఎంసీబీలు తీసుకున్నాను, సింగిల్ పోల్ ఎంసీబీలు. సో 3 ప్లగ్ఇన్ రిలేస్ తీసుకున్నాను, ఒక టైమర్ తీసుకున్నాను, ఒక బజర్ అయితే బజరు, అలారం అయితే లైట్ అయితే లైట్ మీరు తీసుకోండి. ఓకే, నేను ఇక్కడ లైట్ అయితే తీసుకున్నాను. టైమర్ అనేది ఎందుకంటే పవర్ వచ్చినప్పుడు కొంత టైం వరకు ఆన్ అయ్యి, అంటే ఆన్ అయ్యి తర్వాత ఆగిపోద్ది అనమాట. ప్లగ్ఇన్ రిలేస్ అనేవి పవర్ అనేది ఆ ఫేస్కి సంబంధించిన వోల్టేజ్ అనేది కరెక్ట్గా ఉంటే ప్లగ్ఇన్ రిలే అనేది ఆన్ అవుతుంది అనమాట. 3 ప్లగ్ఇన్ రిలేస్కి 3 ఫేసుల నుంచి వస్తుంది. ఓకే, సో 3 ఎంసీబీలు అనేవి కంట్రోల్ అనమాట. ఇంకొక ఎంసీబీ ఏదైతే ఉందో మనకి టైమర్ని యాక్టివేట్ చేయడానికి ఆ అదనేది. ఇప్పుడు నేను చూడండి 3 ఫేస్లు ఇస్తున్నాను. సో ఒక ఆర్ ఫేస్ వచ్చేటప్పటికి కంట్రోల్ ఎంసీబీకి ఇచ్చాను. ఓకే, ఇప్పుడు ఇంకొక are face తీసుకొని వచ్చేటప్పటికి రెండో నెంబర్ ఎంసీబీకి ఇచ్చాను. ఆ యొక్క ఎంసీబీ అవుట్పుట్ని తీసుకొని ఏడో నెంబర్ టెర్మినల్కి ప్లగ్ ఇన్ రిలే 1కి ఇచ్చాను. ఓకే, సో ఇక్కడతో ఒకటి అయిపోయింది. రెండోది వైఫేస్ నుంచి తీసుకొని మూడో నెంబర్ ఎంసీబీకి ఇచ్చాను. దీని అవుట్పుట్ తీసుకొని వచ్చి ఏడో నెంబర్ టెర్మినల్లో ప్లగ్ ఇన్ రిలే 2కి ఇచ్చాను. ఓకే, సో ఇంకొక ఎంసీబీకి బ్లూ ఫేస్ కలిపాను. నాలుగో నెంబర్ ఎంసీబీకి బ్లూ ఫేస్ తీసుకున్నాను. దాని అవుట్పుట్ తీసుకుని వచ్చి ఏడో నెంబర్ టెర్మినల్లో కలిపాను, ప్లగ్ ఇన్ రిలే 3. సో ఇక్కడ వరకు మీకు క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు నేను ఏం చేస్తాను చూడండి, అన్ని ప్లగ్ ఇన్ రిలేస్కి న్యూట్రల్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుంది, మీరు ఎప్పుడైతే ఎంసీబీ అనేది ఆన్ చేశారో వోల్టేజ్ అనేది కరెక్ట్గా ఉంటే ప్లగ్ ఇన్ రిలే అనేది ఆన్ అవుతుంది. సో మూడిట్లో వోల్టేజ్ అనేది కరెక్ట్గా ఉంటే ప్లగ్ ఇన్ రిలే అనేది ఆన్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఒకటో నెంబర్ ఎంసీబీ ఉంది కదా, కంట్రోల్ ఎంసీబీ అని చెప్పుకున్నాం కదా, దీని నుంచి R phase output MCB output నుంచి ప్లగ్ ఇన్ రిలే 1 ఒకటో నెంబర్ టెర్మినల్కి కలపను. ఓకే, సో ఇక్కడ మీరు ఒకటో నెంబర్ టెర్మినల్ అంటే ఇది కామన్ అనమాట. అలాగే మూడో నెంబర్ టెర్మినల్ నుంచి తీసుకొని మళ్ళీ ప్లగ్ ఇన్ రిలే 2 ఒకటో నెంబర్ టెర్మినల్కి కలపండి. ఇక్కడ మూడో నెంబర్ టెర్మినల్కి ఎందుకు కలిపానంటే ఎప్పుడైతే ప్లగ్ ఇన్ రిలే అనేది ఆన్ అవుతుందో అప్పుడు ఏమవుతుంది, ఎన్ఓ కాస్త ఎన్సీ అవుద్ది. 3 6 నెంబర్ ఎన్ఓ కదా. సో ఎప్పుడైతే ఎన్ఓ ఆన్ అయిందో ప్లగ్ ఇన్ రిలే అప్పుడు ఎన్ఓ కాస్త ఎన్సీ అవుద్ది అనమాట. ఒకటో నెంబర్ను ఇచ్చిన సప్లై ఏదైతే ఉందో అది మూడో నెంబర్కి వస్తుంది ఆన్ అయినప్పుడు. అదే ప్లగ్ ఇన్ రిలే ఆఫ్లో ఉందనుకోండి నాలుగో నెంబర్కి వస్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు మీరు చూడండి, మళ్ళీ ఒకటో ప్లగ్ ఇన్ రిలే 2 ఒకటో నెంబర్ టెర్మినల్కి ఇచ్చాను. మళ్ళీ మూడో నెంబర్ టెర్మినల్ నుంచి తీసుకొని మళ్ళీ ఒకటో నెంబర్ టెర్మినల్కి ఇచ్చాను. ఓకే, సో మళ్ళీ దాన్ని మళ్ళీ మూడో నెంబర్ టెర్మినల్ నుంచి తీసుకున్నాను. ఇప్పుడు మీరు మూడు ఎంసీబీలు ఆన్ చేస్తే మీరు ప్లగ్ ఇన్ రిలే 1లో ఇచ్చిన ఒకటో నెంబర్ టెర్మినల్కి ఉన్న సప్లై ప్లగ్ ఇన్ రిలే 3 ఏదైతే ఉందో మూడో నెంబర్ టెర్మినల్కి వస్తుంది. ఓకే, ఇది గుర్తుంచుకోండి. మీరు ప్లగ్ ఇన్ రిలే 1లో ఇచ్చిన సప్లై ఏదైతే ఉందో ఒకటో నెంబర్ టెర్మినల్కి, ఆ సప్లై అనేది ప్లగ్ ఇన్ రిలే 3 మూడో నెంబర్ టెర్మినల్కి వస్తుంది అనమాట. సో ఇది ఇక్కడ వరకు వస్తుంది, ఇది కరెక్ట్ సర్క్యూట్. ఓకే, సో దీని తర్వాత మనం ఏం చేయాలి, టైమర్కి ఇవ్వాలి. సో దాని అవుట్పుట్ తీసుకొని వచ్చి 3 నెంబర్ అవుట్పుట్ తీసుకొని వచ్చి టైమర్ యొక్క A1కి 15 నెంబర్ టెర్మినల్కి ఇవ్వండి. ఇక్కడ మీకు 1 8 ఎలాగ కామనో ఇక్కడ మనకి 15 అనేది కామన్ అనమాట. ఓకే, టైమర్కి A1 అనేది ఆక్సిలరీ సప్లై అనమాట. A1 A2 అనేది ఆక్సిలరీ సప్లై 230 కానీ టైమర్, అక్కడ టైమర్కి సంబంధించిన వోల్టేజ్ అనమాట ఎంత అవ్వాలనేది. A1కి ఇచ్చాం, 15 నెంబర్కి ఇచ్చాం. ఇప్పుడు నేను ఏం చేశాను, న్యూట్రల్ కూడా ఇచ్చేసాను, టైమర్ కూడా ఆన్ అయిపోయింది. ఓకే, సో ఇప్పుడు నేను 16వ నెంబర్ టెర్మినల్ నుంచి తీసుకొని బజ్జర్కి ఇచ్చాను, అదే లైట్కి, బజ్జర్కి అయితే బజ్జర్, దాన్ని న్యూట్రల్ వచ్చేటప్పటికి న్యూట్రల్ ఇచ్చేసాను అనమాట. సో ఇక్కడతో సర్క్యూట్ అనేది క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఎంసీబీలు అన్నీ ఆన్ చేస్తే ప్లగ్ఇన్ రిలేస్ యాక్టివేట్ అయినప్పుడు మాత్రమే, అన్నీ యాక్టివేట్ అయితేనే మీకు బజ్జర్ అనేది వస్తుంది. సో ఇందులో ఏ రిలే యాక్టివేట్ అవ్వకపోయినా అప్పుడు ఏమవుతుంది, మీకు బజ్జర్ అనేది యాక్టివేట్ అవ్వదు. ఓకే, సో ఈ విధంగా మనం వైరింగ్స్ అనేవి ఎటువంటి ప్రొటెక్షన్ అంటే మినీ లేక ఏఎల్విడి లేకుండా మనం ప్లగ్ఇన్ రిలేస్తో చేసుకోవచ్చు అనమాట. ఇది సేఫ్టీ అయితే కాదని నేను అనుకుంటున్నాను. ఓకే, మనకి వోల్టేజెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదనేది అట్లా మీకు ప్లగ్ఇన్ రిలేతో ఆన్ అవుతాయి. కానీ ఇక్కడ మనకి నాకు తెలిసి పెద్దగా నాకు సేఫ్టీ అయితే కాదు, కొన్ని సందర్భాల్లో మనకి లేదు అన్న సమయంలోనే మనం ఇలాంటివి ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇంకా నా దగ్గర ఇంకా చాలా సర్క్యూట్స్ ఉన్నాయి. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే ఛానల్ని కొద్దిగా ముందుకు తీసుకొని వెళ్తే, అంటే కొద్దిగా సబ్స్క్రైబర్స్ అవన్నీ పెరిగితే ఇంకా నేను మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. విఎఫ్డిస్, అలాగే పిఎల్సి ప్రోగ్రామింగ్, హెచ్ఎంఐ ప్రోగ్రామింగ్ ఇవన్నీ నేను మీకు చేసి చూపిస్తాను. సో మీరు నాకు సపోర్ట్ చేయాలి అంతే. Okay, thank you friends.